ఫ్రెండ్స్, మన పురాణాల ప్రకారం ఇంటికి జంతువులు రావడం, పక్షులు రావడం ఎన్నో ముఖ్యమైన సంకేతాలు తీసుకొస్తాయి. ఈ సంకేతాలను ఎన్నటికీ నిర్లక్ష్యం చేయకూడదు. ఈ పురాతన కథ ద్వారా ఇంటికి జంతువులు, పక్షులు రాగానే మనకి ఏ సంకేతాలు వస్తాయో ఎంతో భక్తితో, ఆసక్తితో మీకు వివరించడానికి ప్రయత్నిస్తాను. ఒక సమయంలో మధ్య దేశంలో ఒక అందమైన శోభాయమానమైన నగరం ఉండేది. ఆ నగరంలో ఒక పేద వ్యాపారి ఉండేవాడు. అతనికి ఒక భార్య, ముగ్గురు కుమారులు ఉండేవారు. వ్యాపారి భార్య పేరు సుకన్య. సుకన్య ఒక పతివ్రత. ఆమె తన భర్త పట్ల అపారమైన భక్తి, ప్రేమ కలిగి ఉండేది. గృహ కార్యాలలో నిష్ణాతురాలై ఆమె కుటుంబంలో ఎన్నో శ్రద్ధగా చూసుకునేది. కానీ సుకన్యకు ఒక చిన్న లోపం ఉండేది. ఆమె చాలా లోభి స్వభావం కలిగినది. ఒక్క రూపాయి ఖర్చు చేసే ముందు వంద సార్లు ఆలోచించేది. ఇంట్లో ఒక్క గింజ అన్నం కూడా వృధా కాకుండా చూసుకునేది. రోజు ఇల్లు శుభ్రం చేయటం, ఆవరణలో రంగవల్లిని తీర్చడం, తులసి మొక్కకు నీళ్లు వేయటం, ని పూ నిత్యం పూజ చేయటం, సూర్యోదయం చేయటం, పూజ గదిలో దేవి దేవుళ్ళను ఆరాధించటం, సాయంత్రం సంధ్యావందన చేయటం, తులసి దగ్గర దీపం వెలిగించడం, ఇలా శాస్త్రీయ నియమాలన్నీ ఆమె ఖచ్చితంగా పాటించేది. సుకన్య ఎప్పుడూ ఆలస్యంగా లేవదు. బ్రహ్మ ముహూర్తంలోనే స్నానం చేసి ఇంట్లో ఇంటి పనులన్నీ మొదలుపెట్టేది. నిజానికి సుకన్య ఒక గొప్ప గుణవంతురాలు, నీతిమంతురాలు. కానీ ఆమెలోని లోభి స్వభావం ఆమె గొప్పతనానికి అడ్డుపడేది. ఆమె ఇంటి నుండి ఒక గింజ అన్నం కూడా ఎవరికీ ఇవ్వకుండా చూసుకునేది. ఆమె ఇంటి గుమ్మం వద్ద వచ్చిన యాచకుడికి కానీ, భిక్షకుడికి కానీ ఒక్క రూపాయి కూడా ఇచ్చేది కాదు. అన్నం గింజైనా పెట్టేది కాదు. ఎందుకంటే ఆమె మనసులో ఎప్పుడు ఇతరులకు అన్నం ఇస్తే నా సంపాదన నాశనం అయిపోతుంది, భవిష్యత్తులో ఇది ఉపయోగపడుతుంది కదా అని ఆలోచనలోనే ఉండేది. సుకన్య ఇల్లు నిజంగా పేదరికంలోనే ఉండేది. కానీ ఆమె భర్తతో కలిసి కష్టపడి పనిచేసి కుటుంబం బతకడానికి సరిపడా డబ్బు, ఆహారం సంపాదించేవారు. ప్రతిరోజు ఉదయం సుకన్య ఇంటి పనులన్నీ పూర్తి చేసి మహాలక్ష్మీదేవి ఆలయానికి వెళ్ళి భక్తితో పూజ చేసేది. ఆమె భక్తి చూసి మహాలక్ష్మీదేవి కూడా ఎంతో సంతోషించేది. కానీ సుకన్య పేదరికానికి కారణం ఆమె స్వయంగానే చేసుకున్న అలవాట్లే. ఆమె లోభి స్వభావం వల్ల ఎన్నో అవకాశాలని తృణప్రాయంగా తోసేసేది. మహాలక్ష్మీదేవి సుకన్య భక్తి చూసి ఎంతో ప్రసన్నులై ఆమె పేదరికాన్ని తొలగించి సుఖ సంపదలు ప్రసాదించాలని నిర్ణయించుకుంది. అందుకోసం ఒకసారి సుకన్య పరీక్షించాలని ఆలోచించింది. సుకన్య ఇల్లు అటువంటిది, అక్కడికి ఏ జంతువు, ఏ పక్షి రాదు. ఎందుకంటే ఆ ఇంట్లో పక్షులకు కూడా ఒక గింజ అన్నం కూడా దొరికేది కాదు. త్రాగడానికి నీళ్ళు కూడా ఇచ్చేవారు కాదు. కుక్కలు, ఆవులు, ఏ జీవి కూడా ఆ ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చేవి కాదు. ఎందుకంటే సుకన్య ఎవరికి ఏమీ ఇవ్వదు కాబట్టి.
అలాంటి ఒకరోజు ఒక చిన్న చిలుక సుకన్య ఇంటి దగ్గరికి వచ్చింది. ఆ చిలుక ఇంటి చుట్టూ తిరుగుతూ ఏదైనా అన్నం దొరుకుతుందేమో అని చూసింది. కానీ ఎక్కడా ఒక గింజ కూడా కనిపించలేదు. ఆ చిలుక మనసులో, అరే, ఈ ఇంట్లో అన్నం గింజ కూడా లేదు, నీళ్లు కూడా లేవు. ఈ ఇంట్లో వాళ్ళు చాలా పేదవాళ్ళై ఉండాలి అని అనుకుంది. మరుసటి రోజు కూడా ఆ చిలుక మళ్ళీ వచ్చింది. కానీ ఈసారి కూడా ఏమీ దొరకలేదు. ఆ చిలుక చాలా బాధపడింది. ఈ రోజు నేను ఇంటి ఆడపడుచుతో మాట్లాడాలని అనుకుంటున్నాను అని నిర్ణయించుకుంది. ఆ చిలుక సుకన్య ఇంటి దగ్గరకు వచ్చి ఎగురుతూ ఉంది. కాసేపటికే సుకన్య బయటికి వచ్చింది. ఆ చిలుకను చూసి ఆమె దాన్ని తరిమేయడానికి ప్రయత్నించింది. కానీ ఆ చిలుక అక్కడి నుండి వెళ్ళలేదు. చాలాసేపు ప్రయత్నించి అలసిపోయిన సుకన్య ఆవరణలో నిలబడి, మేము ఎంతో కష్టపడి అన్నం సంపాదిస్తాము. ఈ పక్షులు, జంతువులు వచ్చి మా సంపదలను నాశనం చేస్తాయి అని అనుకుంది. ఆమె ఈ చిలుక వైపు చూసి, ఓ చిలుక, నీవు నీ నీవు నీళ్ల గుండా ఇక్కడి నుండి వెళ్ళిపడిపో. నేను ఒక గింజ కూడా పెట్టను అని అరిచింది. అప్పుడు ఆ చిలుక మెల్లగా, ఓ దేవి, నేను చాలా దూరం నుండి ఎగురుకుంటూ వచ్చాను. నీ ఇంటికి వచ్చాను. దయచేసి నాకు కొంచెం ఆహారమైనా పెట్టు. నీకు చాలా పుణ్యం సంపాదిస్తావు అని వేడుకుంది. కానీ సుకన్య, అరే చిలుక, నిన్ను నా నీవు నన్ను క్షమించు. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. మేమే రోజు ఆకలితో నిద్రపోతున్నాం. నీకేం ఇవ్వగలం అని అబద్ధం చెప్పింది. ఆ చిలుక బాధతో, ఓ దేవి, నీవు చాలా లోభివి. ఇంట్లో అన్నం ఉన్నా నీవు అబద్ధం చెబుతున్నావు. సరే, ఇక నేను నీ ఇంటికి రాను అని చెప్పి బాధతో ఎగిరిపోయింది. మరుసటి రోజు సుకన్య ఇంటికి ఒక అందమైన నెమలి వచ్చింది. అది అన్నం కోసం ఇటు అటు తిరుగుతుంది. కానీ ఒక గింజ కూడా దొరకలేదు. సుకన్య ఆ నెమలిని చూసి దాన్ని తరిమేయడానికి ప్రయత్నించింది. తన చెట్లను, మొక్కలను నెమలి తినేస్తుందేమో అని భయపడింది. అప్పుడు నెమలి మాట్లాడుతూ, ఓ దేవి, నీవు ఏం చేస్తున్నావు? నన్ను ఎందుకు కొడతావు అని అడిగింది. సుకన్య, ఓ నెమలి, నీవు త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో. నీవు కూడా ఉచితంగా ఆహారం తినడానికి వచ్చావు. నీకు ఇక్కడ ఏమీ దొరకదు. వేరే చోటికి వెళ్ళిపో, నీ ఆకలి తీర్చుకో అని అబద్ధం చెప్పింది. నెమలి బాధతో, ఓ దేవి, నీవు అబద్ధం చెబుతున్నావు. నీ ఇంట్లో అన్నం ఉంది. కానీ నువ్వు ఈ ఆకలిగా ఉన్న జీవికి ఒక కొంచెం కూడా పెట్టట్లేదు. ఇలా చేస్తే నీకు పాపం తప్పదు అని చెప్పింది. సుకన్య హేళనగా, ఓ నెమలి, నీవు చాలా తెలివైన దానివి. నా కష్టార్జితాన్ని నేను ఎందుకు ఇతరులకి ఇవ్వాలి? నేను ఇస్తే నా పిల్లలు ఆకలితో చనిపోతారు. కాబట్టి త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచింది. అప్పుడు నెమలి, ఓ దేవి, నీవు చాలా కఠిన హృదయం కలిగిన దానివి. నీ ఇంటికి నేను రాను అని చెప్పి సుకన్యకు ఒక ఈకను వదిలి వెళ్ళిపోయింది. సుకన్య ఆ ఈకను చూసి బయట పడేసింది. ఒకరోజు మధ్యాహ్నం సూర్యకిరణాలు ఆవరణలో మెరిసిపోతున్నాయి. సుకన్య ఆవరణలో ఉండగా ఒక ఆవు నీరసంగా, కరుణతో నిండిన కళ్ళతో ఆమె గుమ్మం దగ్గరకు వచ్చింది.
ఆవు చాలా రోజుల నుండి ఆకలితో ఉన్నట్లు కనిపించింది. ఆమె మెల్లగా గొంతు విప్పి, ఓ దేవీ, నాకు కొంచెం ఆహారం ఇవ్వు, నేను చాలా ఆకలిగా ఉన్నాను అని అడిగింది. సుకన్య ఆ ఆవుని చూసి కళ్ళు తిప్పుతూ, ఈ ఆవు ఇక్కడికి ఎందుకు వచ్చింది? దీన్ని తరిమేయడానికి ఏదైనా చెయ్యాలి అని అనుకుంది. ఆవు మళ్ళీ వినమ్రంగా, ఓ దేవీ, నాపై కోపం తెచ్చుకోకు. నేను కేవలం ఆహారం కోసం మాత్రమే వచ్చాను. ఒక రొట్టె ఇవ్వు, నేను చాలా ఆకలి నుండి ఏమీ తినలేదు అని చెప్పింది. సుకన్య తిరస్కారంతో, ఓ ఆవు, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? మా ఇంటికి మా ఇంట్లో మాకే తినడానికి కష్టంగా ఉంది. నీకు రొట్టె ఎక్కడి నుంచి ఇస్తాను? వేరే చోటుకి వెళ్ళి నీ ఆకలి తీర్చుకో అని చెప్పింది. ఆవు తల వంచుకొని, ఓ దేవి, నేను నీ గుమ్మం దగ్గరకు నా భాగ్యం మీద ఆశతో వచ్చాను. ఆవుకు ఆహారం పెట్టిన వారి కోరికలన్నీ నెరవేరుతాయని చెబుతారు. ఒక రొట్టె ఇవ్వు, నీ ఇంట్లో ధనధాన్యాలు ఎప్పటికీ తక్కువ కావు అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, ఆశీర్వాదాల గురించి నాకు చెప్పకు. ఇంట్లో ఇప్పటికే అన్నం తక్కువగా ఉంది. నీకు ఇస్తే నా పిల్లలు ఆకలితో చనిపోతారు. వెళ్ళు, వేరే చోట ఆహారం వెతుక్కో అని అరిచింది. ఆవు కన్నీళ్లతో, ఓ దేవి, నేను సామాన్య జంతువు కాదు. నన్ను గోమాత అంటారు. నా శరీరంలో సమస్త దేవతలు నివసిస్తారు. నాకు రొట్టె ఇచ్చిన వారి ఇంట్లో ఎన్న ఎన్నటికీ ధనధాన్యాలకు కొరత ఉండదు అని చెప్పింది. కానీ సుకన్య కోపంతో, నీవు ఎవరైనా సరే నేను ఏమీ ఇవ్వను. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో అని అరిచింది. ఆవు తల వంచుకొని, ఓ దేవి, నీవు నన్ను అవమానించావు. గోమాతను తిరస్కరించిన వారికి ఎన్నటికీ సుఖశాంతులు దొరకవు. నేను నీ ఇంటికి ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చాను. నువ్వు నన్ను తరిమేస్తున్నావు. ఇక నేను రాను అని చెప్పి కన్నీళ్లతో వెళ్ళిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుంది. అబ్బా, వెళ్ళిపోయింది. ఇలాంటి జంతువులు రోజు వచ్చి మా అన్నాన్ని నాశనం చేస్తాయి అని అనుకుంది. సుకన్యకు తెలీదు, ఆమె అవమానించిన ఆవు సాక్షాత్తు కామధేనువు. ఆమె చేసిన ఈ పొరపాటు ఆమె పేదరికానికి, కష్టాలకు కారణం కాబోతుందని. ఆ రాత్రి చంద్రుడు ఆకాశంలో మెరిసిపోతున్నాడు. చల్లని గాలితో సన్నటి నిశ్శబ్దం చుట్టుకుంది. సుకన్య ఇంట్లో దీపం వెలిగించి పూజా కార్యక్రమాలు పూర్తి చేసుకొని నిద్రపోయింది. అప్పుడు ఆవరణలో ఒక వింత శబ్దం వినిపించింది. సుకన్య బయటకు వచ్చి చూసేసరికి ఒక పెద్ద గుడ్లగూబ ఆవరణం ముందు కూర్చొని ఉంది. దాని పెద్ద కళ్ళు చీకట్లో మెరిసిపోతున్నాయి. సుకన్య గుడ్లగూబను చూసి, ఇదేమిటి కొత్త గొడవ? ఈ గుడ్లగూబ ఇక్కడికి ఎందుకు వచ్చింది? నా ఇంటిని అపశకునం చేయడానికే వచ్చిందా అని అరిచింది. ఇక్కడ నుండి త్వరగా వెళ్ళిపో, నీకు ఇక్కడ ఏమీ దొరకదు అని అరిచింది. గుడ్లగూబ శాంతంగా, ఓ దేవి, నేను సామాన్య పక్షిని కాదు. నేను మహాలక్ష్మీదేవి వాహనాన్ని. నా రాక అంటే మహాలక్ష్మి ఇంటికి రావాలని అనుకుంటున్నారని అర్థం. నన్ను తరిమేయకు, నాకు కొంచెం ఆహారం ఇవ్వు అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, మవ్వా, మహాలక్ష్మి వాహనమా? నీవే ఆకలితో ఉన్నావు. నాకు ఆశీర్వాదం ఇవ్వడానికి వచ్చావా? నీకు ఇక్కడ ఏమీ దొరకదు. త్వరగా వెళ్ళిపో అని అన్నది. గుడ్లగూబ మళ్ళీ వినమ్రంగా, ఓ దేవి, నా రాకడ నీ ఇంట్లో సంపదలను ఉంటాయని సూచన. నాకు కొంచెం అన్నం ఇవ్వు, నీ ఇంటిలో అభివృద్ధి జరుగుతుంది అని చెప్పింది. కానీ సుకన్య కోపంతో నా నాకు అనవసరంగా అన్నం పెట్టాల్సిన అవసరం లేదు. నీలాంటి పక్షులకి నేను అస్సలు పెట్టను. వేరే చోటుకి వెళ్ళిపోయి తిను అని గుడ్లగూబని గట్టిగా, ఓ దేవి, నీవు పెద్ద తప్పు చేస్తున్నావు. నేను మహాలక్ష్మి సందేశంతో వచ్చాను. నన్ను అవమానించడం వల్ల నీ ఇంట్లో సంపద రాదు అని చెప్పింది. నీరసంగా ఎగిరిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుంది. అబ్బా, వెళ్ళిపోయింది. రాత్రంతా ఊహూ అంటుంటే నాకు నిద్ర పట్టేది కాదు అని అనుకుంది. కానీ ఆమెకి తెలియదు, ఆమె మహాలక్ష్మి వాహనాన్ని అవమానించటం వల్ల తన ఇంట్లో పేదరికం మరింత పెరగబోతుందని. మరుసటి రోజు ఉదయం సూర్యుడు మొదటి కిరణాలు ఆవరణలో వెలిగించాయి. సుకన్య ఆవరణలు శుభ్రం చేసి తులసి దగ్గర దీపం వెలిగించింది. అప్పుడు కావు కావు అని శబ్దం వినిపించింది. ఒక పెద్ద కాకి ఆమె ఇంటి గుమ్మం దగ్గరికి వచ్చింది. దాని కళ్ళు మెరిసిపోతూ ఏదైనా ఆహారం దొరుకుతుందేమోనని చూస్తుంది. సుకన్య కాకిని చూసి, అరే, ఈ కాకి ఎక్కడ నుండి వచ్చింది? ఇది ఇది కూడా ఆహారం కోసమే వచ్చిందా? నా ఇంట్లో ఏదో బండారం తెరిచినట్లు అందరూ ఇక్కడికే వస్తున్నారు అని అరిచింది. ఇక్కడ నుండి త్వరగా వెళ్ళిపో, నీకు ఏమీ దొరకదు అని చెప్పింది. కాకి బాధతో, ఓ దేవి, నేను ఆకలితో దాహంతో ఉన్నాను. చాలా రోజుల నుండి ఆహారం కోసం తిరుగుతున్నాను. కొంచెం అన్నం కూడా లేవు లేదు. కొంచెం అన్నం ఇవ్వు, నీ ఇంటికి చాలా శుభం జరుగుతుంది అని వేడుకుంది. సుకన్య కోపంతో, నీవు ఇక్కడికి ఎందుకు వచ్చావు? నీ కావు కావు అని విని నాకు తలనొప్పి వస్తుంది. వేరే చోటికి వెళ్ళి అని అన్నది. కాకి తల వంచుకొని, ఓ దేవి, నేను చా సామాన్య పక్షిని కాదు. నా రాక శుభ సంకేతం. నేను నీళ్లు తాగిన ఇంట్లో ఎన్నటికీ విపత్తులు రావు. నన్ను అవమానించకు అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, వా, నీవు గొప్పతనాన్ని భావిస్తున్నావు. నీవు కావు కావు విని నాకు ఇబ్బంది తప్ప ఏమీ రాదు. త్వరగా వెళ్ళిపో అని అన్నది. కాకి గట్టిగా, ఓ దేవి, నీవు నీ మాటలు జాగ్రత్తగా వాడు. నేను నీ ఇంటికి ఆశీర్వాదం తీసుకోవడానికి వచ్చాను. నన్ను అవమానించడం వల్ల నీకు కష్టాలు తప్పవు అని చెప్పి బాధతో ఎగిరిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుంది. ఈ పక్షులు చాలా తెలివైనవి. నాకు ఎవరికి ఏమీ ఇవ్వాల్సిన అవసరం లేదు అని అనుకుంది. మధ్యాహ్న సమయంలో సూర్యుడు తన తాపంతో భూమిని కాల్చేస్తున్నాడు. సుకన్య ఆవరణలో ఉండగా ఒక బక్కబడిన ఆకలితో ఉన్న కుక్క ఆమె ఇంటి వైపు నడుచుకుంటూ వచ్చింది. దాని శరీరం మీద ధూళి, దాని కళ్ళల్లో కరుణ నిండి ఉంది. ఆమెతో అది తోక ఆడిస్తూ దయచేసి నాకు ఆహారం ఇవ్వు అని అడుగుతున్నట్లు కనిపించింది. సుకన్య కుక్కను చూసి, ఇదేంటి కొత్త సమస్య? ఈ రోజు కుక్క ఎక్కడి నుంచి వచ్చింది? అందరూ నా ఇంటికే ఎందుకు వస్తున్నారు అని ఆలోచించి అరిచింది. త్వరగా ఇక్కడి నుంచి వెళ్ళిపో, నీకు ఏమీ దక్కదు. కుక్క ఒక్క అడుగు వెనక్కి వేసి, ఓ దేవి, నేను ఆకలితో ఉన్న జీవిని. చాలా రోజుల నుండి తిరుగుతున్నాను. నాకు ఒక రొట్టె ముక్క ఇవ్వు అని వేడుకుంది. సుకన్య కోపంతో, నీలాంటి కుక్కలకు నా దగ్గర ఏమీ లేదు. మా ఇంట్లో మాకే ఆహారం తక్కువగా ఉంది. త్వరగా వెళ్ళిపో అని అన్నది. కుక్క వినమ్రంగా, ఓ దేవి, నన్ను తమి తరిమేయకు. ఆకలితో ఉన్న కుక్కకు ఆహారం ఇచ్చిన వారే పాపాలు తొలగిపోతాయని తెలియదా? నాకు ఆహారం ఇస్తే మీ ఇంట్లో సుఖశాంతులు నెలకొంటాయి అని చెప్పింది.
సుకన్య నవ్వుతూ, వా! నీలాంటి కుక్క నాకు ధర్మం గురించి చెబుతుందా? నా కష్టార్జితం నీకు ఎందుకు ఇవ్వాలి? త్వరగా వెళ్ళిపో అని అన్నది. కుక్క గట్టిగా, ఓ దేవి! నీ స్వభావం వల్ల నీ నీ దురదృష్టాన్ని తెచ్చుకుంటున్నావు. నన్ను అవమానించటం వల్ల నీకు కష్టాలు తప్పవు అని చెప్పి తల వంచుకొని వెళ్ళిపోయింది. సుకన్య ఊపిరి పీల్చుకుంటూ, ఈ కుక్క చాలా తెలివైనది, అబ్బా వెళ్ళిపోయింది అనుకుంది. ఒకరోజు ఉదయం సూర్యకిరణాలు ఆవరణలో వెలిగించాయి. సుకన్య ఆవరణను శుభ్రం చేస్తుండగా ఒక తెల్లని కపోతం ఆమె ఇంటికి వచ్చి కూర్చుంది. దాని ముక్కు గులాబీ రంగుతో, రెక్కలు ముదురుగా ఉన్నాయి. అది శాంతంగా ఏదైనా ఆహారం దొరుకుతుందేమో అని చూస్తుంది. సుకన్య కపోతాన్ని చూసి, ఇదేమిటి కొత్త అతిథి? నా ఇంటికి ఆకలితో ఉన్నవారందరూ ఎందుకు వస్తున్నారు అని అరిచింది. త్వరగా ఇక్కడి నుండి వెళ్ళిపో, నీకు ఏమీ దొరకదు అని చెప్పింది. కపోతం మధురంగా, ఓ దేవి! నేను ఆకలితో, దాహంతో ఉన్నాను. నేను ఇంటికి ప్రేమ, శాంతి ప్రతీకగా వచ్చాను. కొంచెం అన్నం, నీళ్లు ఇవ్వు. నీ ఇంటి సౌభాగ్యం పెరుగుతుంది అని చెప్పింది. సుకన్య నవ్వుతూ, వా! నీవు గొప్ప ఉపదేశకుడివి. నీకు ఇవ్వడానికి నా దగ్గర ఏమీ లేదు. ఆహారం నిండుగా లేదు. త్వరగా వెళ్ళిపో అని అన్నది. కపోతం బాధతో, ఓ దేవి! నేను ప్రేమ, సుఖం ప్రతీకను. నేను ఉన్న ఇంట్లో భార్యాభర్త సంబంధం ఎప్పుడూ సుఖమయంగా ఉంటుంది. నన్ను తరిమేయకు అని చెప్పింది. సుకన్య కోపంతో, నీ ప్రేమ, నీ సుఖం నాకు అవసరం లేదు. నా అన్నాన్ని నీలాంటి పక్షులకు ఎందుకు వృధా చెయ్యాలి? వెళ్ళిపో, లేకపోతే ఇక్కడి నుండి తాడుతో కొడతాను అని అరిచింది. కపోతం నీరసంగా, ఓ దేవి! నీవు నీ సౌభాగ్యాన్ని తిరస్కరించావు. నేను నీ ఇంటికి ప్రేమ, సంపద సందేశాన్ని తీసుకువచ్చాను. ఇక నేను వెళ్తున్నాను. నీ కుటుంబంలో కలహాలు, కష్టాలు ఎదురవుతాయి అని చెప్పి ఆకాశంలోకి ఎగిరిపోయింది. ఇలా సుకన్య ఒక జంతువుకు, పక్షికి కూడా అన్నం ఇవ్వకుండా అందరినీ తరిమేసేది. అవన్నీ బాధతో, ఆకలితో వెళ్ళిపోయాయి. మళ్ళీ ఇంటికి రాము అని చెప్పాయి. ఒక రాత్రి చంద్రకాంతి సుకన్య ఇంటికి వెలిగించింది. సుకన్య పూజలో పూర్తి చేసుకొని నిద్రపోయింది. అప్పుడు ఒక భయంకరమైన గబ్బిలం ఆమె ఇంటి పైకప్పు దగ్గరకు వేలాడుతూ కనిపించింది. దాని కళ్ళు ఎర్రగా, భయానకంగా కనిపించాయి. మరుసటి రోజు ఉదయం సుకన్య గబ్బిలాన్ని చూసి, ఇదేమిటి కొత్త జీవి? ఇది అశుభ సంకేతంలా ఉందే అని అనుకుంది. కానీ ఆమె దాన్ని పట్టించుకోకుండా తన పనుల్లో మునిగిపోయింది. అప్పుడు ఒక్కసారిగా రాజు సైనికులు ఆమె ఇంటికి వచ్చారు. వారి ముఖాల్లో గంభీరత, కష్ కఠినత కనిపించింది. సుకన్య భయపడి, సైనికులారా, మీరు ఇక్కడికి ఎందుకు వచ్చారు? ఏమైనా సమస్య ఉందా అని అడిగింది. సైనికుడు ఖచ్చి ఖచ్చితంగా, నీ భర్త మీద దొంగతనం ఆరోపణ ఉంది. రాజు ఆదేశంతో మేము అతన్ని అరెస్టు చేయడానికి వచ్చాము అని చెప్పాడు. సుకన్య షాక్లో, నా భర్త నిర్దోషి. అతను ఏ తప్పు చేయలేదు. దయచేసి అతన్ని వదిలేయండి అని వేడుకుంది. కానీ సైనికులు ఆమె మాటలు వినకుండా ఆమె భర్తని గుర్రం మీద ఎక్కించుకొని రాజభవనానికి తీసుకువెళ్ళిపోయారు. సుకన్య గుమ్మం దగ్గర నిలబడి, ఓ దేవా! ఇదేమి అన్యాయం? నా భర్త ఎవరికీ ఏమీ అన్యాయం చేయలేదు అని ఏడ్చింది. ఆమె వెంటనే మహాలక్ష్మీదేవి ఆలయానికి పరిగెత్తింది.
ఆలయంలోకి అడుగుపెట్టి మహాలక్ష్మి మూర్తి ముందు నిలబడి, ఓ అమ్మా, నేను ఏ పాపం చేశాను? నా భర్త మీద అబద్ధపు ఆరోపణ వచ్చింది. నీవు నన్ను ఈ కష్టం నుండి కాపాడు అని కన్నీళ్లతో వేడుకుంది. అప్పుడు మహాలక్ష్మీదేవికి ఆమె మీద జాలి కలిగింది. ఆలయంలో ఒక దివ్యమైన కాంతి వ్యాపించింది. సాక్షాత్తు మహాలక్ష్మీదేవి ప్రత్యక్షమైంది. సుకన్య వైపు చూసి, ఓ కుమారి, నీవు బాధపడకు. ఇవన్నీ నీ కర్మల ఫలితాలు. నీ పేదరికాన్ని తొలగించడానికి నేను నీ ఇంటికి జంతువులను, పక్షులను పంపాను. కానీ నీవు వాటిని అవమానించి తరిమేశావు అని చెప్పింది. మొదటిది, నీ ఇంటికి చిలుక వచ్చింది. చిలుక రావటం సుఖం సంతోషాలు సూచన. చిలుక గూడు కట్టిన ఇంట్లో ఎప్పుడూ ఆనందం, సంతోషాలు ఉంటాయి. చిలుక బీటు వేసినా అది శుభ సంకేతం. కానీ నీవు దానికి ఒక గింజ కూడా ఇవ్వలేదు. ఆ తర్వాత నీ ఇంటికి నెమలి వచ్చింది. నెమలి సరస్వతీదేవి వాహనం. దాని రాకను జ్ఞానం, బుద్ధి ప్రసాదిస్తుంది. నెమలి ఈక ఇంట్లో ఉంచితే సంపద వృద్ధి అవుతుంది. కానీ నీవు దాన్ని కూడా తరిమేశావు. ఆ తర్వాత నేను సాక్షాత్తు కామధేనువును పంపాను. ఆమె నీ కోరికలన్నీ తీర్చడానికి వచ్చింది. కానీ నీవు ఆమెను అవమానించావు. ఆ తర్వాత కాకిని పంపాను. కాకి నీళ్లు తాగిన ఇంటిలో విపత్తులు రావు. కానీ నీవు దాన్ని కూడా తిరస్కరించావు. నా వాహనం గుడ్లగూబను పంపాను. దాన్ని కూడా నీవు అవమానించావు. కపోతం వచ్చింది. అది భార్యాభర్తల సంబంధాన్ని బలపరుస్తుంది. కానీ నీవు దాన్ని కూడా తరిమేశావు. నీవు శుభ సంకేతాలన్నీ తిరస్కరించావు. కానీ గబ్బిలం ఇంట్లో కూర్చున్నప్పుడు నీవు దాన్ని తరిమేయలేదు. గబ్బిలం అశుభ సంకేతం. అది ఉన్న ఇంట్లో విపత్తు, ధన నష్టం సంభవిస్తాయి. అందుకే నీ భర్త మీద అబద్ధపు ఆరోపణ వచ్చింది అని మహాలక్ష్మి చెప్పింది. సుకన్యకు తన తప్పు అర్థమయ్యి కన్నీళ్లతో, ఓ అమ్మ, నాకు క్షమించు. నేను ఇక ఎవరిని అవమానించను అని వేడుకుంది. మహాలక్ష్మి ఆమెను ఆశీర్వదించి అంతర్ధానం అయింది. సుకన్య ఇంటికి వచ్చి మొదట గబ్బిలాన్ని తరిమేసింది. ఆవరణలో పక్షులకు, జంతువులకు నీళ్లు, అన్నం పెట్టింది. మరుసటి రోజు ఆ చిలుక వచ్చింది. సుకన్య దానికి ప్రేమతో అన్నం పెట్టింది. గోమాత వచ్చింది. సుక సుకన్య రొట్టె పెట్టింది. నెమలి వచ్చింది. దానికి కూడా అన్నం పెట్టింది. ఇలా ఎన్నో జంతువులు, పక్షులు వచ్చి సంతోషంగా తిరిగి వెళ్ళాయి. ఆ మరుసటి రోజు సుకన్య భర్త గుర్రం మీద ఒక పెద్ద సంచితో ఇంటికి వచ్చాడు. సుకన్య సంతోషంతో, ఓ ప్రాణనాథ, ఈ సంచిలో ఏమిటి అని అడిగింది. అతను, రాజు నన్ను దొంగ అని తప్పుగా అరెస్టు చేశారు. కానీ నేను నిర్దోషినని తెలిసి క్షమాపణ చెప్పి ఈ ధనం, గుర్రం ఇచ్చి పంపాడు అని చెప్పాడు. సుకన్య ఆనందంతో, ఓ మహాలక్ష్మి, నీ కృప అని ధన్యవాదాలు చెప్పింది. స్నేహితులారా, మనం ఇంటికి వచ్చిన జంతువులను, పక్షులను అశుభ సంకేతాలుగా తెస్తాయి. వాటిని ఎన్నటికీ నిర్లక్ష్యం చేయకూడదు. రోజు మీ ఆవరణలో పక్షులకు, జంతువులకు అన్నం పెట్టడం మహాలక్ష్మి కృపను మీకు తప్పకుండా లభిస్తుంది. ఈ కథ మీ హృదయాన్ని తాకిందని ఆశిస్తున్నాను. ఈ కథ మీకు నచ్చితే కామెంట్లో జై మహాలక్ష్మి అని రాయండి.